కేంద్ర ప్రభుత్వం కేంద్ర సర్వీస్ వాళ్లకు ఒక శుభవార్త చెప్పింది. అదేమిటంటే యూనిఫైడ్ పెన్షన్ పథకం. ఈ పథకం స్పెషాలిటీ ఏమిటంటే రెండు రెండు వేల నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటో తేదీ నుంచి ఎవరైతే కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఉద్యోగాలు పొందుతున్నారో పొందినారో వారికి వర్తింపజేయడానికి స్టార్టింగ్ డేట్. ఈ పెన్షన్ స్కీమ్ అనేది ఏమిరా అంటే స్పెషాలిటీ ఇరవై ఐదు సంవత్సరాల కాలం పూర్తి సర్వీస్ కాలం పూర్తి చేసుకున్నటువంటి ఉద్యోగస్తులందరికీ యాభై శాతం జీతంలో యాభై శాతం పెన్షన్ అనేది ఇవ్వబడుతుంది. ఇంత మొత్తంలో జీతంలో సగం పెన్షన్ రూపంలో ఇవ్వడం అనేది గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వ హయాంలో కూడా జరగలేదు. కేవలం మోడీ హయాంలోనే జరుగుతుంది. గత ఎన్నికల్లో మోడీకి బోటాబోటి మెజార్టీ రావడం, తక్కువ సీట్లు రావడంతో ఇప్పుడు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఉద్యోగస్తుల ఓట్లు టార్గెట్ చేసింది అనే విధంగా ఈ పెన్షన్ నూతన పెన్షన్ విధానాన్ని అమలు చేయబోతున్నట్లు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికంటే వాస్తవానికి మోడీ విజను, తర్వాత ఏదో ఉద్యోగస్తులకు నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు కల్పించడము, ఎన్నో ఉపాధి కల్పించడము, తర్వాత రాబోయే రోజుల్లో ఎన్నో ఫ్యాక్టరీలకు మంచి మంచి సబ్సిడీలు ఇచ్చి రాయితీలు ఇచ్చి వాటిని ప్రోత్సహిస్తూ మేక్ ఇన్ ఇండియా ఇంకొకటి ఇంకొకటి దేశవాళీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే ఆలోచన నుంచి పక్కకు మళ్ళినట్టు అనిపిస్తుంది. కేవలం పెన్షన్ అనేది ఆ ఉద్యోగాలు పొందినటువంటి కుటుంబాలకే లబ్ధి అనేది కలుగుతుంది. కానీ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయగలిగితే, ప్రోత్సాహకాలు అందించి ఏర్పాటు చేయగలిగితే, ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా కల్పించి, అలాగే ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తున్నటువంటి రాష్ట్రం బీహార్, ఇటువంటి రాష్ట్రాలకు వెనుకబడినటువంటి ఇటువంటి రాష్ట్రాలకు ప్రోత్సాహకంగా ప్రత్యేక హోదా అనే పేరు ఇవ్వలేకపోయినా పర్వాలేదు, వాటిలో వచ్చే ఏదైతే లబ్ధి ఉందో అటువంటి లబ్ధిని ఏర్పాటు చేస్తూ రాష్ట్రాలలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే విధంగా, ఎన్నో ఫ్యాక్టరీలకు ప్రోత్సాహకాలు అందించే విధంగా కనీసం ఏదో ఒక ప్రణాళికతో ఈ మోడీ ప్రభుత్వం ముందుకు వస్తుందేమో అనే ఆలోచన రోజు రోజుకు ఆశ సన్నగిల్లే పరిస్థితి ఉంది. ఎంతసేపునే హిందూయిజం అనే అంశంలోనే మోడీ ప్రయాణం చేస్తున్నారే గాని అభివృద్ధి అనే అంశంలో మోడీ ప్రయాణం చేయడం లేదు. Narendra Modi గారు గతంలో ప్రతి ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ తుంగలో తొక్కి ఈరోజు ఓట్లు, సీట్లు, అధికారం ఈ అంశాల మీదనే ఆయన పాలన సాగుతుంది తప్ప ఎటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో నివసించేటువంటి పౌరుల హక్కులను కాపాడడం గాని, వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం గాని, వారి ప్రమాణాలను పెంపొందించే విధంగా మోడీ గారు ఎటువంటి ప్రయత్నం చేయడం లేదు. అదేవిధంగా ఇటీవల బడ్జెట్ లో ట్యాక్సేషన్, పన్నులు విధించే విధానం ఏదైతే ఉందో ఈ పన్నులు విధించే విధానంలో కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఆదాయంలో సగభాగం అంటే యాభై శాతం, అంటే ఒక వంద రూపాయలు సంపాదిస్తే అందులో యాభై శాతం పన్నుల రూపంలోనే ముక్కుపిండి వసూలు చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నది. ఎంతసేపు సామాన్యుని జోబీలోంచి డబ్బులు తీసుకోవడానికే శ్రద్ధ చూపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు ఏమిస్తాంది అంటే రోజు రోజుకు నిరాశనే ఇస్తుంది, నిస్పృహనే ఇస్తుంది. ఉపాధి అవకాశాలు ఇవ్వడం లేదు. జిఎస్టి అంట, తర్వాత కమర్షియల్ ట్యాక్స్ అంట, గ్రీన్ ట్యాక్స్ అంట, రకరకాల ట్యాక్సులతో వ్యాపారులు నడ్డి విరుస్తూ, వ్యాపారులు సామాన్య ప్రజలు నడ్డి విరుస్తూ, ఉపాధి అవకాశాలు లేక, వ్యాపారాలు జరక్క, మార్కెట్లో డబ్బులు లేక వ్యాపారస్తులు హలో లక్ష్మణ అనే పరిస్థితి దాపురించిందంటే మోడీ గారు అవలంబిస్తున్నటువంటి పాలనాపరమైన విధానాల వల్లే ఈ రకమైనటువంటి దుస్థితి ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, దేశంలో కావచ్చు నెలకొని ఉంది అనడానికి ఎటువంటి సందేహము లేదు. Narendra Modi గారు ఇప్పటికైనా బోటాబోటి మెజార్టీ వచ్చిన ఈ తరుణంలో అయినా సరే ఈ ఈ ఐదు సంవత్సరాల లోపల ఏదైతే ప్రస్తుత పాలన సాగిస్తున్నారో ఇప్పటికైనా ప్రజలను సంరక్షించే విధంగా, ప్రజల్లో అభివృద్ధి దిశగా పయనింప చేసే విధంగా పాలన కొనసాగించకుంటే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది అని సామాన్య ప్రజల యొక్క అభిప్రాయం. మోడీ గారు ఫ్రంట్ ఎండ్ లో ఉన్న బ్యాక్ ఎండ్ లో పనిచేసే సంస్థలు, ఆయన్ను రిమోట్ చేసేటువంటి వ్యక్తులు కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి. ఎంతసేపు ఒక హిందూయిజము, ముస్లింలపై వ్యతిరేకత, దళితుల మీద వ్యతిరేకత, ఆ ఈ అంశాలే కాకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి, సంక్షేమం మీద దృష్టి పెట్టాలి, ప్రజలకు మేలు చేసే అంశాల మీద దృష్టి పెట్టి పాలన కొనసాగిస్తే, నిరుద్యోగ యువతకు మేలు చేసే విధ దిశలో పాలన కొనసాగిస్తే ఈ దేశం అభివృద్ధి రంగంలో దూసుకుపోయే అవకాశాలున్నాయి. విశ్వగురు అని ఆయన చెప్పుకోవడమే తప్ప ఈ విశ్వానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో గానీ ఇండియాలో ఉన్నటువంటి పారిశ్రామికులు కూడా ఆయన వత్తాసు పలకడమే తప్ప పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎటువంటి మేలు చేయడం లేదు. ఆయన గద్దెనెక్కే సమయంలో పెట్రోల్ ధర ఎంత ఉండింది, గ్యాస్ ధర ఎంత ఉండింది, నిత్యావసర ధరలు ఎంత ఉన్నాయి. ఈరోజు ఆయన హయాంలో ధరలు పెరుగుతూ పోతున్నాయే తప్ప ఎటువంటి తగ్గుదల అనేది లేదు, నియంత్రణ అనేది లేదు. విచ్చలవిడిగా కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు వాళ్లకు మాత్రమే మేలు చేకూర్చే విధంగా ఆయన పాలన కొనసాగుతుంది. దీనివల్ల సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు దినదిన గండం నూరేళ్లాయుష్ అనే తీరుగా వాళ్ళ జీవన పరిణామాలు ఉన్నాయి. కాబట్టి Narendra Modi గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున, ముఖ్యంగా తెలుగు వారి తరఫున విన్నపం ఏమనగా, అయ్యా మీరు పెన్షన్ స్కీమ్ ఇవ్వండి, తప్పు లేదు. అయితే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, కొత్తగా పారిశ్రామిక రంగంలో అడుగు పెట్టాలనుకునే వాళ్లకు ప్రోత్సాహకాలు, రుణాలు అందించడానికి కూడా మీరు దృష్టి పెట్టి, ఆ యువత ఏ దేశంలో అయినా సరే యువశక్తి అనేది చాలా పవర్ఫుల్. ఆ యువశక్తి బంగ్లాదేశ్ లో నిరూపణ అయింది. యువత అనుకుంటే ఏదైనా సాధించగలరు. బంగ్లాదేశ్ లో ఒక యువకుడికి వచ్చినటువంటి తిరుగుబాటు ఆ దేశ ప్రధానిని దేశం విడిచి వెళ్లిపోయే పరిస్థితికి వచ్చింది అంటే కారణం అక్కడ ఆకలి, అక్కడ నిరుద్యోగ సమస్య, అక్కడ ధరల పెరుగుదల, అక్కడ నిరుద్యోగులు అన్నిటినీ కదిలించింది అనమాట. అలా ఈ రోజు భారతదేశం చుట్టూ ఉన్నటువంటి అనేక దేశాల్లో ఇటువంటి తిరుగుబాటు వల్లనే ఆ దేశ ప్రధానులు సైతం ప్రజల ఆగ్రహాలకు గురి అయ్యి ఈ రోజు ఆ దేశం విడిచి పారిపోయే పరిస్థితి ఉంది. కానీ మంది పెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా పేరుగాంచినటువంటి ప్రఖ్యాతి ఖ్యాతి పేరు ఉన్నా ఈ రోజు మన ప్రధాని సరైన దారిలో పాలన కొనసాగించలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నారనేది సామాన్యుల యొక్క ఆలోచన. ముఖ్యంగా ఉపాధి అవకాశాలతో పాటు ధరల నియంత్రణ చేయాలి. పెట్రోల్ రేటు రోజు రోజుకు పెరుగుతుంది. ఈ రోజు టోల్ గేట్లు రేట్లు పెంచినారు, ఆ టోల్ గేట్లకు దోచి పెడుతున్నారు. గతంలో అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, ఆయన ట్యాక్సులు అనేది ఇంత విపరీతమైనటువంటి ట్యాక్సులు వేయలేదు. ఈ రోజు ట్యాక్సులు విపరీతంగా ఉన్నాయి. ఎటు ఎంత ఎన్ని ట్యాక్సులు వేస్తున్నారంటే పెట్టుకోలేనంత స్థాయిలో ట్యాక్సులు వేస్తున్నారు. మా ఊర్లో గుడ్డలంగళ్ళ కాడికి పోయి బట్టలంగడి కాడ ఏమన్నా ఎట్టుంది మీ వ్యాపారం అంటే వాళ్ళు లబోదిబో అని నోర్లు వెళ్ళబక్కుతారు. యాడున్నాయన్నా వ్యాపారాలు, జిఎస్టి అంట, సిఎస్టి అంట, కమర్షియల్ ట్యాక్స్ అంట, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని వాళ్ళు బాధేస్తారు మాకు. వాళ్ళు బాధే బాధలకు మేము మీ మీద వేయాలంటే మీరు వ్యాపారాలు రావడంలే, ఈ ఆన్లైన్ బిజినెస్ రావడం వచ్చింది. ఆ ఆన్లైన్ బిజినెస్ ఎక్కడ తక్కువైతే ఆ రకంగా మీరు తీసేసుకుంటున్నారు. ఈ ట్యాక్సులు మేము భరించలేకున్నాము, సామాన్యులు నెత్తిన వేయలేకున్నాము. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో వ్యాపారాలే లేక మేము ఈగలు తోలుకుంటున్నాం అనే పరిస్థితి రంగాల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. ఈ Narendra Modi గారి పాలనలో ఎవరు బాగున్నారా అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు, ఆయనకు ఎన్నికల్లో పెట్టుబడి పెట్టినటువంటి నిధులు ఇచ్చినటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు తప్ప ఆ అదాని, అంబానీ ఎవరు ఆయనకు పెట్టుబడి పెట్టినారో వాళ్ళు బాగున్నారు, వాళ్ళ వాళ్ళ సంస్థలు బాగున్నాయి. మాట్లాడితే సిగ్గేస్తుంది. కానీ ఎక్కడైనా ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రోత్సాహకాలు ఇచ్చి ప్రభుత్వ రంగ సంస్థలను ముందంజలో పెట్టి వాటి ద్వారా ప్రజలకు సేవ బాగా మెరుగ్గా అందించే విధంగా ప్రయత్నాలు చేయాలి. కానీ జియో సంస్థ ఒక ప్రైవేట్ సంస్థకు ఎందుకు ప్రధానమంత్రి గారు అంత ప్రాధాన్యత ఇచ్చినారు? ఎందుకు ఫైవ్ జీ వరకు ప్రోత్సాహకాలు, తర్వాత వాటికే స్పెక్ట్రమ్స్, వాటికే అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఇచ్చి ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ ను ఎందుకు పక్కదారి పట్టించినారు? ఎందుకు అది బలహీన బలహీనంగా ఉండే పరిస్థితికి వచ్చింది అంటే పాలకుల యొక్క దృక్పథం అన్నమాట. పాలకుల యొక్క దృక్పథం వల్లే ఈ ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఈ రోజు కేవలం బిఎస్ఎన్ఎల్ ఒక టాటా, రతన్ టాటా అనేటువంటి వ్యక్తి తీసుకున్న తర్వాత బిఎస్ఎన్ఎల్ అభివృద్ధి దిశలో పోతున్నాయి. ప్రతి పల్లెల్లో కూడా ఎక్స్ట్రా టవర్లు వేస్తున్నారు. ప్రతి పల్లెల్లో కూడా ఫోర్ జీ టవర్లు వేసి నెట్వర్క్ ను కెపాసిటీని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఒక వ్యక్తి సాధారణ నుండి ఈ భారత పౌరుడు చేయగలిగిన పని ఒక ప్రధానమంత్రి ఎందుకు గాని ఆలోచన చేయలేకపోయినారు అంటే ప్రధానమంత్రి గారికి చిత్తశుద్ధి లేదని దీని అర్థం. ప్రధానమంత్రి గారికి చిత్తశుద్ధి ఉండింటే బిఎస్ఎన్ఎల్ ఇంత బలహీనంగా ఎందుకుంటుంది? ఎందుకు బిఎస్ఎన్ఎల్ ఇంత బలహీన ఎందుకు గాని బిఎస్ఎన్ఎల్ ఇంత బలహీన పరిచినారు? ఆలోచన చేయాల్సినటువంటి విషయం కాదా ఇది? తన ఇష్టానుసారం జియో కంపెనీ ప్రజల నడ్డి విడుస్తూ ధరలు పెంచుకుంటూ పోతుంటే ఈ దేశ పౌరులు భరించాలనా? ఈ దేశ పౌరులకు ప్రధానమంత్రి ఇచ్చిన గిఫ్ట్ ఇది? ఒకసారి ఆలోచన చేయాలా పాలకులు? ఒక పక్కన ఫైనాన్స్ మినిస్టర్ యొక్క భర్త నిర్మలా సీతారామన్ గారి భర్త ప్రభాకరన్ గారు నెత్తి నోరు కొట్టుకొని చెప్తారు ఏమని? అయ్యా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎం లో బీజేపీ ట్యాంపరింగ్ చేసింది, కొన్ని రాష్ట్రాల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు వ్యత్యాసాలు ఉన్నాయి అని. ఎందుకు గాని ఈ రోజు వరకు ఎన్నికల కమిషన్ వచ్చి వివరణ ఇవ్వడం లేదు, ప్రెస్ ముందరికి వచ్చి ఎందుకు గాని స్టేట్మెంట్ ఇవ్వడం లేదు? దాల్ మే కుచ్ కాలా హై. అడ్డదారిలో గద్దెనెక్కి ప్రజలను మతం ముసుగులో మభ్యపెట్టి ఈ పాలన, ఈ రోజు చేస్తున్నటువంటి ఈ పాలన ఎవరికి మేలు చేకూర్చడానికి చేస్తున్నారు Narendra Modi గారు? మీరు నేషనల్ పెన్షన్ స్కీమ్ ఇవ్వండి, ఆ స్కీమ్ ప్లేస్ లో యునైటెడ్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వండి, మేము వ్యతిరేకం ఏం కాదు. పెన్షన్ స్కీము యాభై శాతం జీతంలో యాభై శాతము ఇవ్వడంలో తప్పు లేదు, కొన్ని కొన్ని వర్గాలన్నా మేలు జరుగుతుంది. అయితే అట్ the same time మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు, వ్యాపార చిన్న సన్నకారు వ్యాపారస్తులు, రైతులు, వీళ్ళ బాగోగుల గురించి ఆలోచన చేయమని మేము కోరుతున్నాం. వాళ్ళ సంక్షేమం గురించి ఆలోచన చేయమని కోరుతున్నాం. ధరలు నియంత్రించమని కోరుతున్నాం. గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, రవాణా వ్యవస్థ ఖర్చు తడిసి మోపిడవుతున్నది. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ కు ప్రోత్సాహం అందించి వాటిని కెపాసిటీని పెంచి డెవలప్ చేసే విధానంగా ప్రయత్నం చేసి వెనుకబడినటువంటి రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, బీహారు, ఇంకా కొన్ని రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ప్రత్యేక హోదా ఇవ్వకున్నా పర్వాలే, ఆ పేరుతో కాకున్నా పర్వాలే, ఎంతో కొన్ని ఎన్నో కొన్ని ప్రోత్సాహకాలు ఆ ప్రత్యేక హోదాలో ఏమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయో మీకు చిత్తశుద్ధి ఉంటే వేరే పేరు పెట్టైనా ఇవ్వచ్చు కదా. మీకు ఎన్నికల టైంలో మాత్రమే మా దక్షిణ భారతదేశం గుర్తుకొస్తుంది, మిగిలిన సందర్భాల్లో మా దక్షిణ భారతదేశము గుర్తుకే రాదు. ఎంతసేపునే ఉత్తర భారతదేశం అక్కడక్కడే రాజకీయాలు, అక్కడక్కడే అభివృద్ధి, అక్కడక్కడే నిధులు. మేము చేసిన పాపం ఏమి? మా దక్షిణ భారతదేశం నుంచి ప్రధానమంత్రులు రాలేకపోవడం, బలమైన రాజకీయ పార్టీలు లేకపోవడం, రాజకీయ పార్టీలను ఉనికి లేకుండా వాటిని ఒక ఒక మైండ్ గేమ్ తో వాటిని బలహీనపరుస్తున్నారు పాలకులు. ఉత్తర భారతదేశాన్ని ఆధిపత్యం కోసము దక్షిణ భారతదేశాన్ని రాజకీయంగా తొక్కేస్తారు అని ప్రజల యొక్క మనోభిప్రాయం. దయచేసి ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన తీరు మారా మార్చుకొని ప్రజలకు మేలు చేయాలని ప్రజల తరఫున, ఈ దేశ పౌరుల తరఫున, ఈ దేశ నిరుద్యోగుల తరఫున, ఈ దేశ యువత తరఫున, ఈ దేశ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల తరఫున, ఫైనల్ గా మొత్తం ప్రజల తరఫున వినయంగా గౌరవంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం. చూస్తూ ఉండండి Telugu Vartha యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.